ఇదే ఇక్కడ కూర్చునేది కదా.
ఇక్కడ ఇదే ఈ బొంచెలు మీద తీసుకుని ఇవన్నీ అక్కడ అక్కడ పెట్టుకుని కూర్చుంటారు.
ఇది స్ప్రాలింగ్ ట్వంటీ ఫైవ్ ఫ్లోర్స్. సోమయాజులు గారు అక్కడ నడుస్తున్నారు. అట్లాగే ఉంటాడు అన్నమాట.
ఇక్కడ దసరాలు బాగా చేస్తుంటారు. దసరాలు వినాయక చవితి.
ఇక్కడ ఈ స్పాట్లోనా?
చెప్పాను కదా, వాళ్ళు రోజు ఫోన్లు చేస్తారు రమ్మనని.
అచ్చా, ఇదేగా ఇది నంబర్ సెల్లర్ నంబర్ వన్. ఇంకా కింద దాన్ని ఏదో అంటారు, మెజగానా ఏదో అంటారు.
చల్ల నెంబర్ వన్, నెంబర్ టూ అంతే.
అంతే, నెంబర్ వన్ నెంబర్ టూ. ఇది వన్నా?
వన్
వన్ కిందదా? అన్నిటికన్నా కిందది వన్ అంటారా?
కాదు, పైదే వన్, కింద టూ.
పైది పైది వన్, కిందది టూ, ఇంకా దానికన్నా కిందది టూ. ఓకే ఓకే. ఇప్పుడు బ్లాక్కి బ్లాక్కి మధ్య టెన్ ఫీటే ఉంది అంతేగా ఏమండి? ఆ
అలా కాదు, ఈ బ్లాక్ బ్లాక్ మధ్యలో టెన్ ఫీట్
టెన్ ఫీటే, కొంచెం తక్కువే, తప్పదు ఇంకా. ఆ ఎదురుగుండా కనిపించేవి జయభేరి అని చెప్తున్నారు ఈయన. పక్కవేమో అండర్ కన్స్ట్రక్షన్ స్టిల్. ఏమండి మీరు చూపించండి ఇక్కడి నుంచి మీ మీ అపార్ట్మెంట్, మీ బ్లాక్, ఈ బ్లాక్.
ఇదే.
ఈ ఎదురుగుండా కనిపించేదే సోమయాజులు గారి బ్లాకు. అన్నిటికీ ఒకటే కలర్ కదా, కలర్ మెయింటైన్ చేశాడు. దీనికన్నా ఒక ఫ్లోర్ ఎక్కువ ఉందా ఇది?
లేదు, ఏది లేదు ఇక్కడ, ఏది ఎక్కువ లేదు,
లేదుగా, అలా కనిపిస్తుంది అంతే. అన్నీ ఈక్వల్ అయినా, అన్నీ ఇరవై ఐదు లెక్కే కదా.
అన్నీ ఒకటే.
బా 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 స్ప్రాలింగ్.
చెరువు వ్యూ. హాయ్ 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 నిజంగా
ఒక్క దాంట్లో పది ఉంటాయండి.
చెప్పారుగా.
పది ఉంటాయి, ఇరవై ఐదు ఫ్లోర్లు, ఇరవై ఐదు ఇంటూ పది రెండు వందల యాభై.
ఒక దాంట్లో పదేమిటి
ఇరవై ఒక ఫ్లోర్లో పది వీటిలో
అపార్ట్మెంట్స్, పది అపార్ట్మెంట్స్ ఒక దాంట్లో,
ఒక ఫ్లోర్లో పది.
ఒక ఫ్లోర్లో పది, చాలా ఎక్కువ, చాలా ఎక్కువ.
ఓకే.
అంటే రష్ అనమాట. అంటే చిన్న చిన్నవి.
చిన్న చిన్న
అంటే ఎంత ఎంత ఉంటుంది ఎస్ఎఫ్టీ సుమారుగా?
పన్నెండు వందలు, పదమూడు వందలు, పన్నెండు వందలు, పదమూడు వందలు,
పన్నెండు వందలు పదమూడు వందలు. ఇదేనా కమ్యూనిటీ హాల్?
త్రీ బెడ్ ఇదే విధంగా ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటుంటారు.
ఇదేగా? అచ్చా అచ్చా. ఒక బ్లాక్ అంటే చాలా పెద్దదే. అచ్చా, ఇలా ఉందా బ్లాక్ అంటే? ఇంత పెద్ద బ్లాకా? ఒక బ్లాక్ ఇది చాలా పెద్దది. మీ బ్లాక్ ఇంత ఇంత వెడల్పు లేదు కదా మీ బ్లాక్.
ఇంటి మేడం ఇంతే ఉంటుంది.
ఈ పది పది అపార్ట్మెంట్లు కదా, మేమేమో మూడేగా.
మామూలుగా
ఇది కమ్యూనిటీ హాలు.
స్విమ్మింగ్ పూల్ ఆడుకుంటూ ఉంటారు.
ఇలా రండి, అక్కడ చోట్లేదు, ఇలా రండి. పడిపోయిందంటే కష్టం, ఫోన్ పడితే కష్టం. ఇది స్విమ్మింగ్ పూలు. ఆహా, ఇగో పక్కన సోమయాజులు గారు ఉన్నారు. అయ్యా ఒక లుక్ ఇవ్వండి మాకు కెమెరాకి. పక్కన చెరువు, కృత్రిమ చెరువు ఇది, సహజ చెరువు అది, కట్టబడిన చెరువు ఇది. ఆహా, ఏం ఆడుకుంటున్నారులే, మళ్ళీ రాదురా నాయన లైఫ్, ఆడుకోండి. ఇక్కడేమో రెస్ట్, స్నానాలు ఆడిన వాళ్ళు. మీకు ఇది కామన్ అయిపోయింది కదా మోస్ట్, మూడేళ్ళ నుంచి చూస్తున్నారు దీన్ని. మొహం వచ్చేసిందా అన్నీ? ఒకసారి లోపలికి వెళ్ళచ్చా? తీయచ్చా? ఇక్కడ వీళ్ళు ఏమైనా అబ్జెక్షన్ చేయరుగా?
ఏం చేయదు, ఈ ఫోటోలు తీయద్దు.
ఇది ఆపేనా ఆపేనా?
చూడండి.